Hello అండి, మనకి ఆంధ్రప్రదేశ్లో కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగాల భర్తీ అయితే దరఖాస్తు కోరుతూ మరో నోటిఫికేషన్ అయితే విడుదల చేసిన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అయితే విడుదల చేసింది. ప్రస్తుతం ఈ నోటిఫికేషన్ ద్వారా ఐఎస్డిపి పథకం నందు ఖాళీగా ఉన్న ఎపిడమాలజిస్ట్ పోస్టులకు అయితే భర్తీ చేస్తున్నారు. అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. అప్లై చేయడానికి చివరి తేదీ ఎప్పుడంటే ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఈ పోస్టులకి జిల్లా ఎంపిక కమిటీ ఆధ్వర్యంలో అభ్యర్థులను ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ పేరు ఏంటంటే జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి, ఏలూరు జిల్లా. పోస్టులు పేర్లు ఏంటంటే ఎపిడమాలజిస్టు. విద్యా అర్హతకు వచ్చేసరికి ఏంటంటే నేను పూర్తిగా దీని యొక్క డిస్క్రిప్షన్ నేను లింక్ అనేది ఇచ్చాను. అసలు క్వాలిఫికేషన్ ఏంటి ఏంటి అనేది ఇక్కడ కూడా మీకు చూపిస్తాను. సో పూర్తిగా మీరు చదివి అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోండి. సో ఎలాంటి చదవకుండా అయితే అప్లై చేయకండి. సో అదండి, అప్లై చేయడం చివరి తేదీ ఎప్పుడంటే ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఏజ్ విషయానికి వచ్చేసరికి ఏంటంటే నలభై రెండు సంవత్సరాల వయసు అయితే ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు అయితే నలభై ఏడు సంవత్సరాల వరకు అయితే వర్తిస్తుంది. అది ఎంపిక విధానం ఎలా ఉంటుంది అయితే మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. మనకి దీనికి పరీక్ష లేదు, ఎలాంటి ఫీజు లేదు. బట్ శాలరీ వచ్చేసరికి యాభై వేలు అయితే ఉంటుంది. దీన్ని ఆన్లైన్లో అప్లై చేయడానికి అవ్వదు, ఓన్లీ ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. సో నేను కింద ఇచ్చిన లింక్ని యూస్ చేసి మీరు అప్లై చేయాలంటే చేసుకోండి. సో డైలీ ఉద్యోగాల అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ నెక్స్ట్ మన ఛానల్లో current affairs, daily job updates అయితే ఉంటూ ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. ఆ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thanks for the watching this video.